నమస్తే సార్, నా పేరు పిన్నింటి శ్యామ్ కుమార్. నాకు కాపు మ్యాట్రిమోనీ ద్వారా ఐశ్వర్య అడ్డాల అమ్మాయితో సెప్టెంబర్ సిక్స్త్న టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయ్యింది. ఆ అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు. ఆ అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు. వాళ్ళ మదర్ ఏమో మంచి తనతో పాటు హైదరాబాద్లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని. అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్న అక్టోబర్ సెవెంత్న మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది. అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను. దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది. గొడవ అయిన టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళాం లంచ్కి. లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ అమ్మ తను డ్రింక్ చేస్తుంది చూశాను. తన వల్ల ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే రమ కర్ణం రమేష్ బాబు అనే అబ్బాయితోటి తను ఇంట్లో ఉండడం నేను చూశాను. చూసిన తర్వాత వాళ్ళ మదర్ వాళ్ళు మమ్మల్ని బయటకు పంపించారు. మీరు vizag వచ్చండి, vizag వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడతానని చెప్పారు. మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ ఇష్యూ గురించి అవుతుంటే కర్ణం రమేష్ బాబు అన్న అతను నాకు ఫోన్ చేసి, మీ వైఫ్ని మీరు వదిలేయాలి, డైవర్స్ ఇస్తారా ఎవరా, లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని ఒక గొడవ అవ్వడం జరిగింది. మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అడ్డాల జగదీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం. అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు. మేము అడగడానికని వెళ్తే పెందుర్తి పిఎస్లో మా మీద మేము ఏదో మోసం చేసామని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు. పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు. ఆ రోజు పిలుస్తానన్నారు, ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు. నెక్స్ట్ రోజు మేము గొడవ అవుతున్న టైంలో మాకు సుభాషిణి అనే అడ్వకేట్ ఫోన్ చేసింది. ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు, మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి తోట దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కరిని పిలిపించి నా మీద ఇంజూర్ ఇంజూర్ అవ్వడం జరిగింది. డైవర్స్ కోసం ఇష్యూ అడిగినప్పుడు, మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు. తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ వాళ్ళకి రిచ్ కంఫర్ట్లో పిలిచారు. అమ్మాయి అమ్మాయి పిలిచి వాళ్ళ పేరెంట్స్ అందరు పిలిస్తే మేము మా పెద్ద మనుషులు అందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది. మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు, లేదా గొడవలు పెడతాం, ఇబ్బంది పెడతాం అని చెప్పి మమ్మల్ని చాలా రకాలుగా, నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు. తర్వాత ఒప్పుకోలే. మేము సెప్టెంబర్ ఫిబ్రవరి ఫోర్టీన్త్న నేను హైదరాబాద్ వెళ్ళాను. తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతాం, షార్ట్అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు, ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మేము వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్న నేను వచ్చాను vizag. సెవెంత్న వచ్చాను. వస్తే మాట ఇంకా మా ఎటువంటి అమ్మాయిని కలవలేదు, మాట్లాడలేదు, ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏటేటో చెప్పామని అన్నీ చెప్తాం. ఇప్పుడు వచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేమే కట్నాలు కానుకలు తీసుకోవడం మ్యారేజ్ చేసాం. మా ఫాదర్ మా మదర్కి ఇంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది. ఆ కర్ణం రమేష్ బాబు అన్న అతను రియల్ ఎస్టేట్, ఆ అబ్బాయితో మటుకు ఈ అమ్మాయి ఉంటుంది. అది ఫ్యామిలీ వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అర్జెంటుగా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు. ఈ ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా చేసుకుందనేసి వాళ్ళ మమ్మల్ని ఇంత రాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్కి వాటికి రమ్మని చెప్తున్నారు.
అడ్డాల ఐశ్వర్య సెప్టెంబర్ సిక్స్త్న సౌర్యంలో విశాఖపట్నంలో మ్యారేజ్ అయింది. కాపు మ్యాట్రిమోనీ ద్వారా మాకు మ్యాచెస్ వచ్చింది. ఫిలిం మేకర్ సత్యానంద గారు స్టూడెంట్ అని చెప్పి మాకు మ్యాచెస్ వచ్చింది. సీరియల్ యాక్టర్ చేశారు, కొన్ని మూవీస్లో కూడా యాక్ట్ చేశారు. పలుగే మా టీవీలో పలుకే బంగారమయ్య, జెమినీలోని అల వైకుంఠపురం, ఈ జీ తెలుగులోని అమ్మాయి గారు అని సీరియల్ చేశారు. అమ్మాయి అమ్మాయికి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నప్పుడు మమ్మల్ని ఎందుకు సార్ పెళ్లి చేస్తున్నాం? మమ్మల్ని ఎందుకు ఇంతలా రోడ్డు మీద లాగేసి మమ్మల్ని ఇంతలా చేసి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది? అమ్మాయి గురించి ఇప్పుడు అబ్బాయితో ఉన్నదని తెలిసింది. మేము అడగడానికి వెళ్తుంటే మా గురించి లేనిపోనివన్నీ బ్యాడ్ రూమర్స్ స్ప్రెడ్ చేసుకుని అమ్మాయి ఇన్ని చేసుకొని ఇలా చేస్తుంది, మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది. అమ్మాయి అనేది అసలు బయటకు రావట్లేదు. మ్యూచువల్ డైవర్స్ గురించి అంటే మేము అడుగుతున్నాం కదా సార్, ఇది జరిగిందని చెప్తుంటే ఎవరు వినట్లేదు కదా సార్. మేము అమ్మాయి చేసిన తప్పు, ఇలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు మాకు ఇంతలా మా పరువు నష్టపోయి మాకు అన్నీ పోయి ఇంతలా మమ్మల్ని రోడ్డుకి లాగారు సార్ కదా సార్. అమ్మాయి ఎంక్వైరీ అంటే సార్, అమ్మాయి ఫిలిం మేకర్ సత్యానంద గారు స్టూడెంట్ అన్నారు సార్. రెండు వాళ్ళ అమ్మాయి ఏమించి వాళ్ళ మదర్ ఏమించి తనతోటి ఉంటానని చెప్పారు. మేము ఆ రకంగా దాని మీద చూసి నమ్మాం అంతే.